భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత communist party. C P I, C P I, C P I. ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు స్థలాలు వెంటనే, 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 ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు స్థలాలు వెంటనే. సిపిఐ వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఇవ్వాలి అర్హులైన పేదలందరికీ అందరికీ ఇళ్ల స్థలాలు వెంటనే, అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు వెంటనే, అర్హులైన ఇళ్ల స్థలాలు ఇల్లు వెంటనే, అర్హులైన పేదలందరికీ ఇల్లు ఇళ్ల స్థలాలు వెంటనే. సిపిఐ, సిపిఐ వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఇవ్వాలి అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు వెంటనే, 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 ఇవ్వాలి అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు వెంటనే. సిపిఐ, సిపిఐ, సిపిఐ వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. సిపిఐ అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు వెంటనే,
ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు వెంటనే, ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు వెంటనే. C P I, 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 Bharat communist party, Bharat communist party, Bharat communist party.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల రెండవ తేదీ నుంచి పదవ తేదీ వరకు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో, సత్యసాయి జిల్లాలో కూడా ముప్పై రెండు మండలాల్లో మూడు సెంట్ల స్థలాన్ని ఇవ్వాలని చెప్పి ఇది డిమాండ్ మాది కాదు, గతంలో ఉన్నటువంటి అపాయింటెంట్ గ్రూప్ గా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ యొక్క డిమాండ్. ఒక్క సెంటు జాగాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇళ్ల నిర్మాణం చేస్తున్నటువంటి తరుణంలో మేము లక్ష ఎనభై వేల రూపాయలు సరిపోదని చెప్పి డిమాండ్ను సిపిఐ ముందుకు తెస్తే అప్పుడున్నటువంటి ప్రధానమైనటువంటి ప్రతిపక్ష పార్టీ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఆయన చెప్పినటువంటి యొక్క డిమాండ్ ఏమంటే, మేము అధికారం లేకొస్తే పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల జాగాను ఇచ్చి ఆ రకంగా ఇళ్ల నిర్మాణం చేపడతాం, ఐదు లక్షల వరకు ఆ వ్యయాన్ని కూడా పెంచుతామన్నారు. ఇప్పుడు అదే డిమాండ్ అమలు చేయమని కోరుతా ఉన్నాం. ఇక్కడ ఎక్కడా కానీ కొత్త డిమాండ్లు ఈ రాష్ట్రంలో రావడంలే ముందుకు. మరి అధికార యంత్రాంగం, ప్రజానికము, లేదంటే బయట ఉన్నటువంటి వర్గాలందరూ ఆలోచించే ఆలోచన చేయాల్సిందేమంటే, ఏవైతే సూపర్ సిక్స్ లో చెప్పినటువంటి యొక్క హామీలు ఉన్నాయో, లేదంటే ఏదైతే ప్రధానమైనటువంటి ప్రతిపక్ష రాజకీయ పార్టీగా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి యొక్క హామీలు వాటిని అమలు చేయమని చెప్పి ఈ రోజు రోడ్లు ఎక్కుతా ఉన్నారు. ఇంకా చాలా డిమాండ్లు ఉన్నాయి. అందులో భాగంగా ఈ మధ్యనే గ్యాస్ సిలిండర్కి సంబంధించి అది ముందుకు వచ్చింది. మొన్న మంత్రివర్గ ఉపసంఘం, మంత్రివర్గ విస్తృత స్థాయి మంత్రివర్గ సమావేశంలో కూడా ఈ ఇళ్ల సమస్యను కూడా ముందుకు తెచ్చారు ముఖ్యమంత్రి గారు. దీన్ని అమలు చేయమని కోరుతా ఉన్నాం. అందులో భాగంగా ఇళ్ల స్థలాలకు సంబంధించి చాలా చోట్ల ప్రభుత్వం స్థలాలు వెతుకుతా ఉంది. కానీ బత్తలపల్లిలో మరి ప్రభుత్వానికి ఒక మంచి శుభ పరిణామం ఏమంటే స్థలాన్ని సిపిఐ పార్టీ కార్యకర్తలు గుర్తించారు. వాళ్ళు ఇస్తా ఉన్నారంటే, అంటే చూపిస్తా ఉన్నారంటే ప్రభుత్వానికి ఒక ఎయిటీ పర్సెంట్ బర్డన్ తగ్గిపోయింది. ఉన్న స్థలాన్ని గత ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి పెద్దలు కొట్టివేయాలనుకున్నటువంటి భూమిని వీళ్ళందరూ కూడా గుడిసెలు వేసి ఆ స్థలాన్నంతా కూడా కాపాడుతా ఉన్నారు. ఈ స్థలంలో మాకందరికి కూడా ఇళ్ల స్థలాలు పట్టాలు ఇవ్వండి అని కోరుతా ఉన్నారు. గతంలో కూడా మనం ఈ యొక్క ఎంఆర్ఓ కార్యాలయం ముందు ఆందోళన చేశాం, ఎంఆర్ఓ గారికి వినతి పత్రాలు ఇచ్చాం. దీన్ని అమలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. తహసీల్దార్ గారు మరి ఈ అంశాన్నే మరి ఈ జిల్లా కలెక్టర్ గారి నోటీస్కి, జాయింట్ కలెక్టర్ గారి నోటీస్ కూడా తీసుకుపోమని గతంలో కూడా చెప్పాం. మరి అది ఎంత మాత్రం ముందుకు పోయిందో తెలియదు. అదేవిధంగా మేము వీళ్ళ మీదనే నమ్ముకోలే. రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రులైనటువంటి అనగాని సత్యప్రసాద్ గారి దగ్గరికి విజయవాడలో కలిశాం. నాతో పాటు మన మధు కూడా ఉన్నాడు. ఆయన నోటీసులో కూడా పెట్టాం. మనం పెట్టిన ఒక పది పదిహేను రోజులకి ఆయన ఈ జిల్లా ఇన్ఛార్జి మినిస్టర్ కూడా మన జిల్లాకు వచ్చాడు. కాబట్టి ఈ ఇష్యూస్ అన్ని కూడా జిల్లా ఇన్ఛార్జి మంత్రి యొక్క నోటీసులో కూడా ఉన్నాయి. కాబట్టి ఈ సమస్యను తక్షణం పరిష్కారం చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ మేము ముఖ్య మరి మంత్రి గారిని కలిసిన తర్వాత జరిగిన శుభపరిణామం ఏమంటే, ఎవరైతే కొట్టేయాలనుకున్నారో వాళ్ళ పేర్లు ఉన్నటువంటి వన్ బిలో ఉన్నటువంటి వాళ్ళ పేర్లన్నీ కూడా తొలగించారు. మనము మొదటి సక్సెస్ ఏమైనా సాధించామంటే కొట్టివేయాలనుకున్నటువంటి రామాంజనేయులుగా మిగిలినటువంటి అప్రాచులు ఈశ్వరెడ్డి తదితరుల పేర్లన్నీ కూడా తొలగించి ఒక మెటుకు సాధించాం. మిగిలినటువంటి రెండో మెటుకు ఏమంటే మనం పట్టాలు సాధించాలి. కాబట్టి ఆ దిశగా మన అడుగులు వేస్తా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలతో ముగిస్తా ఉన్నా.
ప్రభుత్వం మరి ఏదైతే ఇళ్ల పట్టాలు ఇచ్చారో దానిపైన ఇప్పుడున్న ప్రభుత్వం అట్లా కాదు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు అని మరి హామీ ఇచ్చి మరి జనాలతో అందరితో కూడా ఓట్లు వేయించుకొని మరి అధికారం చేతపట్టిన తర్వాత మరి ఇళ్ల పట్టాల పైన మాట్లాడకపోవడం, మరి ప్రభుత్వం ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి మరి వెంటనే ఇళ్ల పట్టాలు ఇచ్చే విధంగా ప్రభుత్వం ముందుకు రావాలనేసి తెలియజేస్తూ మరి నాకు ఇచ్చిన అవకాశం ధన్యవాదాలు.
తెలుసురా ఏమి?
సార్, దీన్ని ఒక మూవ్ చేయాలి సార్. ఎందుకంటే ఈ సక్సెస్ అయిన ఏరియాలు చాలా ఉన్నాయి ఇట్లాంటివి. మనము మీకు ఉదాహరణకు నేను ఇంత లోతు కాకుండా ఈ జిల్లానే ఇస్తాను. ఐజీ అరవ అంటే డీజీపీ అరవింద్ రావు గారు విలేజ్ చెరువు మండలం
ఇళ్ల స్థలాలు వెంటనే ఇవ్వాలి. నిరుపేదలకి ఇళ్ల స్థలాలు వెంటనే ఇవ్వాలి. నిరుపేదలకి ఇళ్ల స్థలాలు మూడు సెంట్లు వెంటనే ఇవ్వాలి. నిరుపేదలకి ఇళ్ల స్థలాలు వెంటనే ఇవ్వాలి. నిరుపేదలకి వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ జిందాబాద్, జిందాబాద్. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మరి ఆ ప్రభుత్వంలో భాగంగా ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలం మూడు సెంట్లు పల్లెల్లో ఇవ్వాలని, మరి టౌన్ లో రెండు సెంట్లు ఇవ్వాలని మరి రాష్ట్ర ప్రభుత్వం.